చిత్త నక్షత్ర ఫలితములు. ఇది రాక్షస గణము. యోని పులి. ఈ నక్షత్రమునందు 2, 3 పాదమున జన్మించిన తండ్రికి గండము. మొదటి పాదమున జన్మించిన శిశువు మగ శిశువు అయినచో తండ్రికి గండము. నాలుగవ పాదమున జన్మించిన సామాన్య దోషము. స్త్రీ ఫలం ఈ రూపవతి, ఆభరణములు ధరించినది, తల్లిదండ్రుల ఆదరణ పొందునది, సౌఖ్యవంతురాలు అగును. పురుష ఫలం ఈ చిత్రమైన వస్త్రములు ధరించువాడు, రతిశాస్త్రమందు మిగుల సమర్థుడు, ధనవంతుడు, తేజోవంతుడు, భోగవంతుడు, పండితుడు అగును. ఆత్మగౌరవం కలవారు, పరభార్యసక్తులు, మంచి నేత్రములు, నీతి కుశలురు, కామవాంఛ అధికముగా గలవాడు, సుగంధ ద్రవ్యప్రియుడు, భోగవంతులు, రూపవంతుడు, ఇతరుల మనస్సుకు అనుకూలంగా ప్రవర్తించువాడు, ప్రియురాలికి హితమైన పనులు చేయువాడు, విద్యావంతుడు, 24 సంవత్సరముల నుండి యథేచ్ఛగా తిరుగువాడు. పెద్దలు గతించిన ఆస్తి సంక్రమించును. కష్టజీవి. 40 సంవత్సరముల వరకు విద్యా వినోదములు భోగములు అనుభవించును. 63 సంవత్సరముల వరకు జీవన ప్రమాణము. మొదటి పాదం మంచి స్వభావం కలవాడు, శూల సంబంధమైన వ్యాధి 40 సంవత్సరములో వచ్చును. రాజకీయాలలో వర్తించువాడు. 67 సంవత్సరం స్వర్గమును పొందును. రెండవ పాదం వారికి కూపనత్వము, పిసినత్వము చేతను అజ్ఞానముతోనూ సత్యపదమును అతిక్రమించెదరు. అధిక ఖర్చు కలవారు. 80 సంవత్సరంలో దాకా జీవింతురు. మూడవ పాదం ధైర్యవంతులు, విద్యావంతులు, బుద్ధిమంతులు, యుక్తుల చేత తెలివైనవారు, విచక్షణ జ్ఞానం కలవారు, కార్యసమర్థులు, దేశసంచారి, అన్నిట విజయమును చవిచూతురు. 50 సంవత్సరముల వరకు యోగదాయకమైనది. 70 సంవత్సరములకు రజోగుణం తగ్గును. 80 సంవత్సరములు ఆయుర్దాయము. నాలుగవ పాదం బాగా లెక్కలు తెలిసినవాడు, చోరుడు, మాత్సర్యం కలవాడు, తొందర స్వభావుడు, భార్య ఎందు మిక్కిలి సంచరించువాడు, పుత్ర సంపద కలవాడును అగును. అధిక సంతానం, ధైర్యవంతులు, శత్రుహాంతకులు, పనియందు ఫలకాలమున త్యజించువారు. పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.